Praise the Lord. ఈరోజు మనము ఈ రోజు వరకు మనం లైవ్లో ఉన్నామంటే అది దేవుని కృప మాత్రమే. మనం అనుకోవచ్చు మన బలము, మన ధనము, మన ఘనత అనేది మనల్ని రక్షింపలేదు, లైవ్లో ఉంచలేదు. దేవుని జీవం కలిగి లైవ్లో ఉండడం చాలా కష్టం. దేవుడైన యెహోవా మనకు తోడునీడగుంటే తప్పించే ఏ మనిషి కూడా బ్రతికి బట్ట కట్టడం చాలా కష్టం. అందువల్లనే మనము నిత్యము దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, పొగడాలి. ఎందుకంటే ఆయన మార్గంలో నడుచుకున్న వాళ్ళని ఎవరిని కూడా దేవుడు ఎప్పుడు అన్యాయంగా విడిచిపెట్టాడు. మనుషుల్లాగా అన్యాయంగా విడిచిపెట్టడు. దేవుడు ఎప్పుడు ఆయన మార్గంలో నడుచుకున్న వాళ్ళకి మేలు చేస్తూనే ఉంటాడు.
ఉంటాడు.
ఆయన మేలు చేయటం విసుకక ఉంటాడు. మనుషుల్లాగా విసుక్కునే తత్వం దేవుడిది కాదు. సో అందుకని మనం ఏంటంటే నిత్యము దేవుని యందు భయం కలిగి జీవించడానికి ప్రయత్నించాలి. అసలు ఆజ్ఞలన్నింటిలో మొదటి ఆజ్ఞ ఏంటంటే నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ బలంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలననేది మొదటి ఆజ్ఞ. ఆయన్ని మర్చిపోయి నువ్వేమీ చేయలేము, మనం చేయలేము. సో అందుకని మనం ఏంటంటే నిత్యము మన అనుదిన జీవితంలో దేవుడైన యెహోవా చెప్పిన వాక్యాన్ని జాగ్రత్తగా చదువుకుని దాన్ని గ్రహించి దాని ప్రకారం నడుచుకోవడానికి ఎప్పుడూ ముందుండాలి. అదే విషయం చెప్తాను చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనం చదవమ్మ ఒకసారి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
చూసారా, అర్థమైందా? అందుకు మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. భూమి మీద నేను ఏదో అయిపోవాలి, ఏదో అయిపోతాను, ఏదో అయిపోతానంటే నువ్వేమైపోవు. అయిపోవడానికి కాదు కదా, ఇంకా మునిగిపోవడానికి ఎక్కువైపోతా అక్కడ. సో అందుకనే నువ్వు సృష్టికర్త మీద నీ ఆశని పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఆయన మీద ఆధారపడి జీవించడం అనేది అలవాటు చేసుకోవాలి. చూసావా ఎట్లా అంటాడు నీ దేవుడైన యెహోవా?
భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను
చదువమ్మా. భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడంట. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించాలంటే నీ చదువు, నీ బలము, నీ విద్యలు కాదు. అఫ్ కోర్స్ అవి ఉండొచ్చు, వాటితో పాటు నువ్వేం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది అలవాటు చేసుకోవాలి.
నేర్చుకోవాలి.
నిత్య జీవితంలో అలవాటు చేసుకుంటే మన జీవిత దినాల్లో దేవుని యొక్క మహిమని చూడగలుగుతాం. దేవుని బలాన్ని మనం జనానికి తెలియచేయగలుగుతాం. మనం అనేక జనాలకి మాదిరికరంగా ఉండాలి ఫస్ట్. అదే దేవుడు మనల్ని కోరుకునేది. మిగతా విషయాలన్నీ నిన్ను ఎలా ఉంచాలో, ఏం కావాలో, ఏం చేయాలనేది ఆయనకి బాగా తెలుసు. ఫస్ట్ నువ్వేం చేయాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడం అనేది మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో ఎన్నో మేలులు దేవుని వలన పొందుకోవచ్చు. అదే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం 9వ వచనం చదవము ఒకసారి.
నీవు నీ దేవుడైన YEHOVAA ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన యెడల YEHOVAA నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు
నీవు నీ దేవుడైన YEHOVAA ఆజ్ఞలు అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని యెడల YEHOVAA నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును.
ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును.
చూశారా, ఇన్ని మేలులు దేవుని యందు ఉంటే వితౌట్ గాడ్తో మనం ఏదో సాధించేద్దాం అనుకోవడం మాత్రం మంచి పద్ధతి కాదు. కనుక విత్ గాడ్తోనే all things are possible with God.
God.
So అందుకని మనం ఏం చేయాలంటే మన అనుదిన జీవితంలో సృష్టికర్త అయిన YEHOVAA మీద యెహోవాతోని నడుచుకోవాలి, నడుచుకోవాలి, నడుచుకోవాలి. ఆయన మార్గంలో నడుచుకోవాలి. ఆయన చెప్పిన కట్టడలను, విధుల్ని అనుసరించి నడుచుకోవాలి. అదే మానవ కోటికి విధి. దీన్ని తప్పించి ఇంకోటి ఏమి మంచి మార్గాలు లేవు.
లేదు.
కనుక దేవుడు చెప్పిన దాన్ని మనం ఆలోచించి ఆచరణలో పెట్టడానికి నడుచుకోవాలి. మనమే కాదు, దీన్ని మనం చేసినప్పుడు దాన్ని చూసిన మన పిల్లలు, ఆ తర్వాత మనల్ని చూసిన వాళ్ళందరూ కూడా అనుసరించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మనకి మేలు జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఇంకెక్కడి నుంచి మేలు రాదు. దేవుడైన YEHOVAA నీకు మేలు చేయాలనుకుంటే దాన్ని ఎవ్వరూ తీసేయడానికి ఎవరు కూడా ఉండరు. అందుకే ఆ మేలు చేసేది ఆయనే కాబట్టి కీడు చేసేది కూడా ఎవరో
దేవుడు.
ఆయన దగ్గరే ఉన్నాయి. కీడుని కల్పించేవాడు నేనే, మేలు చేయవాడును కూడా నేనే అంటుండే యెషయా గ్రంథం. ఇప్పుడు చదవక్కర్లేదు కానీ, సో మన అనుదిన జీవితంలో నిత్యము దేవుని మీద భయభక్తులతో కలిగి ఉండడం అనేది ఒక అలవాటు సాధనంగా చేసుకోవాలి. ఒక అలవాటుని పెట్టుకోవాలి. మార్నింగ్ లేచిన వెంటనే, ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే 4 గంటలకు దేవుణ్ణి ఎదుర్కోవాలి. 3 గంటలకు అలాగని 3 గంటలకు లెగ్గకూడదా సార్ అంటే 3 గంటలకు కూడా లెగొచ్చు. 2 గంటలకు లేచి ప్రార్థన చేయొచ్చు, 1 గంటకు చేయొచ్చు.
ఎప్పుడైనా ప్రార్థన చేయొచ్చు దేవుడిని. ఎప్పుడైనా నీకు ఆ తలంపు ఉండాలి, కానీ ఎప్పుడైనా దేవుడిని ప్రార్థన చేస్తే ఆయన వినడానికి రెడీగా ఉన్నాడు. నీ బాధలు, నీ ఇరుకులు, నీ ఇబ్బందులు, నీ సమస్యలు అన్నీ కూడా దేవునితో చెప్పుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు దేవుడు వాటన్నిటి నుండి తప్పించి రక్షించడానికి సమర్థుడు ఆయన. సృష్టికర్త ఖచ్చితంగా మన మాట వింటాడు. ఆయన ఆజ్ఞలను ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మన మాట వినడానికి ఆయన దేవుడైన యెహోవా మన మాట ఆలకించాలంటే ఫస్ట్ ఆయనకు మనం లోబడి జీవించడం అనేది అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ మనకి అనుగ్రహించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.